హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఈరోజు అయితేనండి మేము వనభోజనాలకు వచ్చామండి కీసరగుట్ట. ఇక్కడైతే చాలా బాగుందండి, చాలా జనం వచ్చారండి ఈరోజు. సాటర్డే సండే కదండి, సండే చాలా మంది వచ్చారండి, అస్సలు ఖాళీ లేదండి. మాకు కూడా దుక్కునైతే ప్లేస్ అయితే అమరిందండి. ఆ ప్లేస్లోనే మేము వంట కార్యక్రమాలు అయితే పెట్టుకున్నామండి. అందరూ గ్యాసులు అయితే తెచ్చుకున్నారండి. మేమైతేనండి కట్టెల పొయ్యి మీద వండాలనుకున్నామండి. అందుకే అక్కడ కట్టెల పొయ్యి మీదే వండుకున్నలాగా వండుకుంటున్నామండి. చాలా మంచిగా అనిపిస్తుంది కదా కట్టెల పొయ్యి మీద వండుకున్న చాలా టేస్ట్ వస్తాయి కదండి. మేమైతేనండి పొయ్యికి అయితేనండి పసుపు కుంకాలు రాసి పూజ అయితే చేసామండి మంచిగా. నెక్స్ట్ అయితే దాన్ని వెలిగించడానికి పడ్డ పాటలు అయితే దేవుడు దిగి వచ్చాడండి. చాలా టైం పట్టిందండి అది వెలగడానికి. ఇవి ఎలా వెలిగిస్తారో ఏటో అనిపించిందండి, చాలా కష్టం అనిపించింది. ఇంకే చా ఎలా అయితే మొత్తం కట్టెల పొయ్యి అయితే వెలిగించామండి మంచిగాని. కానీ ఆ పొయ్యి వెలిగిన తర్వాత ఎక్కడ ఆరలేదండి, మంచి కంటిన్యూ మండుతూనే ఉంది, బాగానే ఉంది. స్టార్టింగే వెలిగించడానికే కష్టపడ్డాం. నెక్స్ట్ అయితే మంచిగా మండుతూనే ఉంది. ఫస్ట్ అయితే బగారా వేసేసామండి. బగారా కావాల్సిన ఐటమ్స్ అయితేనండి కట్ చేసి ఇచ్చేసారండి. ముందు బగారా కావాల్సినవి అన్నీ కట్ చేసేసుకునండి బగారా అయితే వేసేసామండి. తొందర అయితే ఓ పక్కన అయితే శనగపిండి కలిపేసుకున్నాము. బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వేసుకుందామండి. చాలా చల్లగా ఉంది కదా, ఈ చల్ల దాంట్లో వేడి వేడి గరం గరం బజ్జీ తింటే టేస్ట్ అనిపిస్తుంది కదండి. ఓ పక్కన అయితే శనగపిండి కలిపేసామండి. ఓ పక్కన అయితేనేమో బగారన్నాకే అన్నీని కటింగ్ అయితే అయిపోయిందండి. కానీ పొయ్యి మండడంలో మంచి మంచి చాలా బాగా అనిపించిందండి. ఆ పొయ్యి అయితేని మండడం మొదలెట్టే కానీ బాగా మండింది, అదేం ప్రాబ్లం అనిపించలేదు. వంట కూడా చాలా సింపుల్గా అయిపోయింది కట్టెల పొయ్యి మీద. మన గ్యాస్ మీదే టైం పడుతుంది కానీ కట్టెల పొయ్యి మీద మంచిగా అయ్యిందండి వంట కూడానే. ఇంక ఈ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు మంచిగాని, బాగా అనిపించింది. ఎలాగైనా సరే అందరూ కలిసి ఒక దిక్కున వండుకుని తింటే ఆ ఆనందమే వేరు కదండి.
ప్యాస్ కట్ చేయండి. వాసన ప్యాస్
అక్క సాంగ్ చెప్పమన్నావు కదా అక్క.
కాదన్న, ఇప్పుడు అన్న మనము వంట చేసుకొని తిని పోడా?
వంట చేసుకుని టెంపుల్ పోదాం. ఆ తర్వాత వచ్చింది.
మంట శివన్న వెలిగించారు. ఆ లోపల ఆనియన్స్ సందీప్ అన్న కోసాడు. మా మమ్మీ జస్ట్ అక్కడ షో చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అంకుల్ హాయ్ చెప్పండి. అక్క హాయ్ చెప్పండి.
ఎస్,
శివన్న హాయ్ చెప్పలేడు.
భాస్కర్ రెడ్డి అంకుల్ కూడా టాలెంట్ చూపిస్తున్నారు. అగో మీ డాడీ కూడా చేస్తున్నారు.
అసలే మీ మమ్మీకి సబ్స్క్రైబర్లు మా ఊర్లో చాలా మంది ఉన్నారు. మా ఊర్లో పెళ్ళిళ్ళనే మోత మోగిపోయింది.
మా పక్కనండి ఇక్కడ బ్రాహ్మణులు ఉంటారండి బాగానే. వాళ్ళైతేనండి శివకేశవుల పూజ అయితే మొదలుపెట్టారండి. చాలా బాగా చేశారండి పూజ. ఆ పూజ అంతా వీడియో తొక్కుని తీసానండి, మళ్ళీ ఎప్పుడైనా పెడతానండి శివకేశవుల పూజ వీడియో. వాళ్ళు అయితే వీడియో తీసి పెట్టారండి పక్కన. చూడండి వాళ్ళ పూజ. వాళ్ళు ఏం చేశారంటే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుని అన్నీ తెచ్చుకున్నారంట. మంచిగా అనిపించింది. మేమైతే ఇక్కడ కట్టెల పొయ్యి మీదే వండుదాం అనుకున్నాం కదండి. బగారా అయితే అయిపోయిందండి. కొంచెం పచ్చి పులుసుకి అయితే తయారు చేయడానికి పచ్చి పులుసు ప్రిపరేషన్కి అయితేనండి మనకి పచ్చిమిర్చి కావాలి కదండి. పచ్చిమిర్చిని అయితేనండి మంచిగా పొయ్యిలో వేసి కాల్చేయమండి. చాలా టేస్ట్ ఉంటుంది కదండి పచ్చిమిర్చి పొయ్యిలో పెట్టి కాల్చండి. వంకాయలను పచ్చి పులుసు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మనకి ఇప్పుడు మనకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకూడదు కదండి. అందుకే ఇప్పుడు పచ్చిమిర్చి వంకాయలు అయితే పొయ్యిలో కాల్చుకున్నామండి. మంచిగాని పచ్చి పులుసు అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లలు అయితే ఇంకా ఎగురుతానే ఉన్నారు. చూసారా పిల్లలు, మమ్మల్ని తీ వీడియో మమ్మల్ని తీ అంటున్నది. ఇంకోండి పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతేని. నెక్స్ట్ అండి ఇంకా పొయ్యి మీద వంకాయ కర్రీ పెట్టేద్దామని గిన్నె అయితే పెట్టేసి వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే వండేమండి. టమాటా కర్రీ కూడా పొయ్యి మీద మంచిగా అయిందండి, చాలా టేస్ట్ అయింది. ఎలా అవుతుందో ఏటో అనుకున్నామండి. ఆనియన్స్ వేగిపోయినాయి, వంకాయ పచ్చిమిర్చి వేసేసి వంకాయ ఆలుగడ్డ అన్నీని. పసుపు మర్చిపోయాము, ఇంకా దేవుడికి పెట్టుకెళ్ళిన పసుపులోదే వేసేసామండి. ఇంకా ఏదో ఒకటి మర్చిపోతాం కదా, తప్పదు. మేము పసుపు మర్చిపోయాము. ఇంక ఎలాగ పూజకి దేవుడు కట్టుకెళ్ళే దాంట్లో ఉందిలేండి. మా లక్క అయితే అదేనండి. ఇంకా ఎలా అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ కర్రీ అయిపోయిందండి, పక్కన పెట్టేస్తాం. మళ్ళీ బజ్జీలకి అయితేనండి ప్రిపరేషన్ మొదలు పెట్టామండి. కళాయి పెట్టేసామండి. మిరపకాయ బజ్జీలు అయితేనే హాట్ హాట్గా అయితే వేసామండి. చాలా మంచి స్పైసీగాని చాలా బాగున్నాయండి మిరపకాయ బజ్జీలు. మిరపకాయ బజ్జీల తర్వాత పిల్లల కోసం ఏమో అండి ఆలు బజ్జీ వేసామండి. ఆలు బజ్జీ తర్వాత ఏమో అండి పకోడీ కూడా వేసామండి. మొత్తం మూడు రకాలు అయితే వేసుకున్నామండి. మంచిగా చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది బజ్జీల టేస్ట్. ఇంకా అక్కడ నుంచి అండి
క్రిస్పీ ఉంటాయి కదా.
మెత్తగా ఉన్నాయి, నేను తీసాను ఆల్మోస్ట్.
ఇప్పుడు వస్తుంది, టైట్ నుంచి వస్తుంది.
ఇదిగో.
ఇప్పుడు పకోడీ.
ఫోటో తీస్తా అన్న, అందరు అన్నీ పట్టుకో.
నన్ను అయితే ఘోరంగా తీస్తారు ఇక, గిట్ల తీయాలి నన్ను.
అక్క అదొక్కటి పైన ఎత్తుకో అక్క. నన్ను ఏందన్నా సైలెంట్ అయినా.
దీని మూత ఏది జరుగు ఒకసారి.
ఇక్కడ మాకు దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు భోజనాలు అయితే చేస్తున్నాము. మా భోజనాల్లో వంకాయ, ఆలు, పచ్చి పులుసు, పకోడీ. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయింది, ఇప్పటికి అయింది. మాకు చూడండి, అందరూ భోజనాల కాడ అయితే కూర్చున్నాం. కట్టేసి అడ్డం కాదు, కట్టే.
చూసారండి, అప్పుడే మా భోజనాలు అయితే అయినాయండి. పైన దర్శనం అండి నాలుగు గంటలు అయితే పట్టేసిందండి. మేము వచ్చేసరికి ఐదు అయిపోయిందండి. అప్పుడే భోజనం చేసామండి. ఇంక భోజనాలు చేసి ఇంకా పిల్లల పెద్దలు మేమైతే కాసేపు అయితే కూర్చొని డ్యాన్స్లు అవి వేసుకునండి మంచిగా ఎంజాయ్ చేసామండి. ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ అయింది. కాకపోతే చాలామంది ఈసారి అయితేనండి చాలా తక్కువ మంది వెళ్ళామండి, అందరికీ కుదరలేదండి. అందుకనే ఇంకా మళ్ళీ వీక్ అయితే కార్తీక మాసం అయిపోద్ది కదండి, ఇంకా ఇంకా అందుకని ఇప్పుడే ఇంక ఎంతమంది ఉంటే అంతమంది అయితే వచ్చామండి. అందుకేనండి, లేకపోతే చాలా జనం ఉంటారండి వెళ్ళడానికి మా కాలనీలోని. అందరికీ వీలు కాక ఇంక ఇలాగ కొంతమంది రావాల్సి వచ్చిందండి. ఈసారి మళ్ళీ సంవత్సరం అయితే కీసరగుట్ట వచ్చేసరికి అందరు ఫ్యామిలీతో కలిసి వస్తామండి. ఓకేనండి, వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అదొక్కటి చేయకండి ప్లీజ్.
వద్దు మమ్మీ, సరే కూర్చో మమ్మీ, కూర్చో.
అంకుల్ మీరు మొత్తం జారిపడ్డారు స్ట్రైట్ గా.